విఎంఆర్డిఏలో పనిచేస్తున్నటువంటి గార్డెన్ కార్మికులు ఈరోజు సెంట్రల్ పార్క్ కానీ, VMRDA ఉడా పార్కు, అలాగే కైలాసగిరి, తొట్లకొండ, వాకింగ్ ట్రాకు వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి గార్డెన్ కార్మికుల్ని దాదాపు పదకొండు మందిని అన్యాయంగా అక్రమంగా ఉడా కింద స్థాయి అధికారులు తొలగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. దాదాపు ఏడు నెలలు అవుతుంది వీళ్ళని తొలగించి. ఈ రోజుకి కూడా వీళ్ళు విధుల్లోకి తీసుకోమని చెప్పి అడిగితే తీసుకోవటం లేదు. ఉడా కమిషనర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి, చైర్మన్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి ఈరోజు కింద స్థాయి అధికారులు పబ్బం గడుపుతా ఉన్నారు. ఈరోజు ఉడా డిఎఫ్ఓ కానీ, లేకపోతే వర్క్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి బలరాం, వీళ్ళ ముగ్గురు కూడా అరవై ఏళ్ళు దాటాయి కాబట్టి తొలగించామని చెప్పి తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే అరవై రెండేళ్ళకి వయో పరిమితి పెంచింది. అలాగే వీళ్ళకి అరవై ఏళ్ళు దాటిన తర్వాత అరవై ఏళ్ళు తీస్తారు ఓకే, కానీ అరవై ఏళ్ళు తీసేటప్పుడు వీళ్ళకి ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, గ్రాడ్యుటీ కానీ, వారాంతపు సెలవులు కానీ, పండగ సెలవులు కానీ, లేదు కార్మిక చట్టాలు ఏ ఒక్కటి కూడా వీళ్ళకి అమలు చేయడం లేదు. కార్మిక చట్టాలు ఏమీ అమలు చేయకుండా ఈరోజు డైలీ వేజ్ కార్మికులు కానీ తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. అసలు డైలీ వేజ్ కార్మికుడు అంటే అర్థం ఏంటో తెలుసా వీళ్ళ అధికారులకని? డైలీ వేజ్ కార్మికుడు అంటే ఏ రోజుకి ఆ రోజు కూలికొచ్చి ఆ కూలి డబ్బులు పట్టుకెళ్ళిపోయే పరిస్థితి అనేది ఉంటుంది. కానీ వీళ్ళు అదే అది కాదు, డైలీ వేజ్ కార్మికులు కాదు, వీళ్ళు నెలవారీ కార్మికులు, వీళ్ళు షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ పరిధిలోకి వస్తున్నటువంటి కార్మికులు. ఈరోజు కలెక్టర్ జీవో ప్రకారంగా వేతనాలు పొందుతున్నటువంటి కార్మికులు, వీళ్ళ కార్మికులకి బ్యాంక్ ద్వారా జీతాలు పడుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. వీళ్ళ సొసైటీ ఉంది, ఆ సొసైటీ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి సొసైటీయే సొంతంగా కార్మికులు వేయించుకోవాలన్నా తీయాలన్నా సొసైటీకే హక్కులు ఉన్నాయి. సొసైటీకి ఏ హక్కులు లేకుండా వీళ్ళు ఈ అధికారులు ఏకపక్షంగా తొలగించడం చాలా దుర్మార్గమైనటువంటిది. ఈరోజు తొలగించిన కార్మికులకి అన్యాయం చేయొద్దని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళ కార్మికులు విధుల్లోకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేబర్ డిపార్ట్మెంట్ డీసీఎల్ గారికి ఈ రోజుకి నిన్న అదే లెటర్ ఇచ్చినప్పటికి కూడా దాదాపు ఇరవై రోజులు అవుతుంది. లేబర్ డిపార్ట్మెంట్ అధికారులకి ఖాళీ లేదట. ఈరోజు మేము జాయింట్ మీటింగ్ పెట్టారా పెట్టాలి కదా అని చెప్పి పదిహేను రోజులు టైం ఉంటుంది. మేము యూనియన్గా లెటర్ ఇచ్చిన పదిహేను రోజులకి అధికారులకు లెటర్ ఇచ్చి ఎందుకు తొలగించారో వాళ్ళ వివరణ తీసుకోవాలి. ఈ రోజుకి లెటర్ ఇవ్వకుండా డీసీఎల్ గారు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. డీసీఎల్ గారు వెంటనే జోక్యం చేసుకొని జాయింట్ మీటింగ్ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో లేబర్ డిపార్ట్మెంట్ అధికారుల ఆఫీస్ దగ్గర, VMRDA ఆఫీస్ దగ్గర మిగిలినటువంటి కార్మికుల అందరి దగ్గర అందరి సహాయ సహాయంతో మేము ధర్నా చేస్తామని చెప్పి మేము హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. VMRDA చైర్మన్ గారు ఒకటి గుర్తెరగాలి, మీరు చైర్మన్ రెండేళ్ళు మూడేళ్ళు పదవిలో ఉంటారు. మీ పదవి పదవేమి శాశ్వతం కాదు. మీరు పదవిలో ఉండేటప్పుడే కార్మికులకు న్యాయం చేయండి. ఆ సొసైటీ కార్మికులకి ఈఎస్ఐపిఎఫ్ అమలు అయ్యేటట్టుగా చూడండి. అరవై ఏళ్ళు దాటే అరవై రెండేళ్ళ వరకు కొనసాగేటట్టుగా చూడండి. వాళ్ళకి కుటుంబాలు రోడ్డున పడేయకుండా ఏడు నెలలకి కాలానికి తొలగించిన కాలం మొత్తానికి వాళ్ళకి జీతాలు చెల్లించాలని చెప్పి మేము చైర్మన్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.